Please like, share, subscribe, and press the bell button.
Then topology of Israel. Topology అంటే నైసర్గిక స్వరూపము, ఫిజికల్గా అసలు ఆ దేశం. This is most important to understand. This is more important, I mean this is more important to understand. Why? You see, for example, ఇది ఇజ్రాయెల్ దేశము, ఇది ఇజ్రాయెల్ దేశము. ఇది మీకు ల్యాండ్ మార్క్స్ ఇస్తున్నాను. ఇది గలిలీ సముద్రము. ఇంక మీరు ఇట్లా కిందకు వస్తే ఇది యోర్దాను నది, ఇది వచ్చేసి మృత సముద్రము, డెడ్ సీ అనమాట. దాన్ని డెడ్ సీ అని ఎందుకన్నారంటే దాంట్లోకి నీళ్లు పోతే ఇంకెటు రావడానికి లేదు, ఇంకక్కడే అంతం, అక్కడి నుంచి ఇంకా ఎవాపరేట్ అవ్వడమే. ఇంకొకటి కూడా ఈ డెడ్ సీ అన్నటువంటిది the lowest point on the earth. ఈ భూమి పైన చాలా లోయెస్ట్ పాయింట్ అన్నటువంటిది డెడ్ సీలోనే ఉన్నట్టు నేను చదవడం జరిగింది. ఇంకోటి చాలా ఆ సాల్ట్నెస్ కూడా చాలా ఎక్కువ ఉంటుందంట డెడ్ సీలో. నేను ఒక లెసన్ వింటూ ఉంటే వాళ్ళు చెప్పారు, ఒక 8 ounces అంటే 8 సిప్పులు కానీ డెడ్ సీ వాటర్ తాగితే మన జీర్ణక్రియ చాలా మేజర్గా డ్యామేజ్ అయ్యేటువంటి ప్రమాదం ఉందంట. ఓకే, సో అది డెడ్ సీ అని ఎందుకున్నారంటే దాంట్లో నుంచి ఒక వాటర్ ఎంటర్ అయిందంటే ఎంటర్ అవడమే కానీ ఇంకా దాంట్లో నుంచి బయటకు రావడం లేదనమాట. So once water get into it, దాంట్లోకి వెళ్తే అది ఆవిరైవడమే. అది ఆవిరైనప్పుడు దానిలో ఉన్నటువంటి ఆ సాల్టినెస్ అదంతా ప్రెసిపిటేట్ అయిపోతుంది అనమాట. రైట్. ఇది నేను ఎందుకు ఇస్తుంటే జస్ట్ ల్యాండ్ మార్క్ కోసం. అసలు ఈ గలిలీ సముద్రం ఎక్కడుంది, యోర్దాను, మృత సముద్రము. అయితే ఈ ఇజ్రాయెల్ దేశాన్ని చూస్తే దీంట్లో ఈ భూభాగాన్ని 3 భాగాలు చేయొచ్చు. ఇజ్రాయెల్ దేశ భూభాగాన్ని 3 భాగాలను, 3 బ్యాండ్స్ అండి, పట్టీలు అనండి, లేకపోతే నిలువు పట్టీలు. దానికి ఇంగ్లీష్లో అయితే న్యాచురల్ రీజియన్స్ అంటారు. Natural regions of Israel. Natural region అంటే సహజ ప్రాంతాలు అనాలి. మనకి ఈజీ భాష నిలువు పట్టీలు అనండి. 3 రకాల పట్టీలు. ఇదొక పట్టి. ఆ పట్టి ఏంటంటే ఈ పట్టి ఇప్పుడు అది అవతల సముద్రం కదా, ఆ బ్లూ కలర్లో. సరే, సముద్ర తీరము మైదానం అనమాట. ప్లెయిన్, బాగా ప్లెయిన్గా ఉంటుంది. సముద్ర తీరాలు ఎక్కువగా ప్లెయిన్గానే ఉంటాయి కదా. ఆ ప్లెయిన్ నుంచి కొంచెం పైకి వస్తే ఇంకా మైదానం అనమాట, బాగా పంటలు పండించవచ్చు. పెద్ద నదులైతే లేవు కానీ ఈ ప్రాంతంలో నదులన్నీ కూడా పైన ఉన్నాయి. గలిలీ రీజన్ ఉంది కదా, పైనుంచి రావాలి నదులన్నీ. పెద్ద నదులు ఉంటే చిన్న చిన్న నదులు ఉన్నాయి కానీ నీళ్లు మాత్రం, మంచినీళ్ళు మాత్రం పైనుంచే ఇప్పటికైనా సరే పైప్ లైన్స్ ద్వారా పైనుంచి నార్త్ ఇజ్రాయెల్లో నార్త్ నుంచి కిందకి పైప్ లైన్స్ వేసి నీళ్లు తెచ్చుకుంటారు. అయితే మొత్తానికి మాత్రం అది పర్వత ప్రాంతం కాదు ఆ మొదటి పట్టి. ఆ తర్వాత ఇది రెండో పట్టి, రెండో నిలువు పట్టి అన్నమాట. ఓకే, ఇది కొండ ప్రాంతం, కంప్లీట్ కొండే. మనకు పాత నిబంధన బైబిల్ ఉంది కదా, ఈ బైబిల్ అంతా కొండ ప్రాంతంలో జరిగింది.
So it's important to understand ఈ న్యాచురల్ రీజన్ ఎందుకు నేను కొన్ని వాక్య భాగాలు చూపిస్తాను. పాత నిబంధన చరిత్ర మ్యాక్సిమం ఆ కొండ ఆ మధ్య ఆ ప్రాంతంలో జరిగింది చూడండి. రైట్. తర్వాత మూడో పట్టి, దీన్ని ఏమంటారంటే the great rift valley అంటారు. అంటే గొప్ప చీలిక గల ప్రాంతము. పైన గలిలీ సముద్రం కదా, యోర్దాన్ నది ఉంది కదా, ఆ యోర్దాన్ నుంచి ఈ కింద ఆ మృత సముద్రంలోకి వచ్చేసరికి పెద్ద చీలిక, ఎంత the high lowest point depth అనమాట. ఇంకా అంత లోతైనటువంటి ప్రాంతం అది. అంటే భూమి అంత పూర్తిగా చీలినటువంటి ప్రాంతం. అందుకని నేను ఇందాక ఒక మాట అన్నాను, భూమిలో పలకలు కదులుతూ ఉంటాయంట అక్కడ. Which means that earthquake prone area ఒక రకంగా చెప్పాలంటే. భవిష్యత్తులో కూడా ప్రవచనాలు ఉన్న ఒక గ్రేట్ ఎర్త్క్వేక్ రావచ్చు, we don't know, right? So ఇది మూడు. కాబట్టి చూడండి, ఆ ఫస్ట్ గ్రీన్ కలర్లో ఉందంతా కూడా అది సముద్ర తీరము మైదానం అనమాట, ప్లెయిన్ ల్యాండ్స్. మధ్యలో ఉన్నటువంటి పర్వత ప్రాంతం ఇది కొండ, అన్ని పర్వతాలు చాలా. అయితే ఎవరెస్ట్ శిఖరాలు లాంటి శిఖరాలు ఏం లేవు, అని మామూలు కొండలే, పెద్ద కొండలు ఉన్నాయి, ఫుల్ రాకీ ఏరియా అనమాట, రాకీ, రైట్. తర్వాత మూడోది వచ్చేసి the great rift valley అనమాట, అది గొప్ప చీలిక గల ప్రాంతం. మీకు అసైన్మెంట్ షీట్స్లో దాని మీద చాలా క్వశ్చన్లు ఉన్నాయి చూడండి. I just want to make you familiar with the landscape of the Middle East, right? దీనికి ఈ పిక్చర్ చూడండి, మీరు దీన్ని గమనిస్తే మీరు అది చూడండి, అది సముద్ర ప్రాంతం, ఆ బ్లూది కొంచెం తీర ప్రాంతం, ఇట్లా మైదానం అనమాట, పెద్ద పర్వతాలు లేవు. ఉండే కొద్ది స్లోగా పర్వతాలు వచ్చాయి, అట్లా చిన్న పర్వతాలు వస్తాయి, ఆ పర్వతాలు కొంచెం పెద్ద పర్వతాలు వస్తాయి. ఆ తర్వాత పోయేసరికి great rift valley, గొప్ప చీలిక, ఆ యోర్దాన్ అనమాట అది. ఆ పైన గలిలీ సముద్రం ఉంది, అది యోర్దాన్ నది అట్లా వచ్చేసి ఇది మృత సముద్రం అనమాట, రైట్. ఈ పిక్చర్ చూడండి, ఇలా ఒక మైదానం వచ్చేసి ఇట పర్వతాలు చిన్నగా లేసి, యాక్చువల్గా ఎప్పుడైనా ఈ మైదాన ప్రాంతం అన్నాను కదా, అక్కడ యాక్చువల్లీ ఫిలిష్తీయులు ఉండేవాళ్ళు. ఇప్పుడు గాజా కూడా కింద ఉంటుంది. ఎప్పుడైనా ఫిలిష్తీయులు యుద్ధానికి వస్తే ఫస్ట్ ఆ చిన్న పర్వతాలు ఎక్కుతారు. ఇట్లా ఎక్కి ఇజ్రాయెల్ దగ్గరికి రావడం అంత ఈజీ కాదు యుద్ధాలు చేయటం. మీరు చూడండి ఎంత న్యాచురల్గా ప్రొటెక్టెడ్ ఏరియాను. ఎవరైనా సరే ఇజ్రాయెల్ ఆ కొండపైన ఉన్న వాళ్ళ మీదకి రావాలంటే, అటు నుంచి రావాలంటే ఆ great rift valley దాన్ని దాటి రావడం అంత చిన్న విషయం కాదు. ఇటు చూస్తే సముద్ర ప్రాంతం, ఇటు పోవాలన్నా పర్వతాల మీద ఉన్నారు వాళ్ళు. It's a very difficult thing to fight with Israel, ఆ పర్వతాల పైన ఉన్నటువంటి వాళ్ళు, right. I think I got one more picture. Yeah, ఇది మొదటి పట్టి, ఇది మొదటి పట్టి.
ఇది వచ్చేసి రెండో పట్టి అనమాట, రెండో నిలువు పట్టి, న్యాచురల్ రీజియన్, కొండ ప్రాంతము, దాన్ని కొండ సీమ అంటాము. ఇది great rift valley అంటే అది మూడో పట్టి. కాబట్టి ఈ మూడు పట్టీలు కానీ మీరు గుర్తుపెట్టుకుంటే అసలు ఇజ్రాయెల్ దేశాన్ని మనం ఎలా చూడొచ్చో మనకు అర్థమవుతుంది. I think I got one more picture. Yeah, ఇది కూడా ఇంకొక పిక్చర్, ఇది కూడా శాటిలైట్ పిక్చర్. చూడాలి సముద్రం, ఆ సముద్రం నుంచి ఫస్ట్ కొంచెం లేస్తుంది. ఇంకోటి ఏంటంటే ఆ ఫస్ట్ నిలువు పట్టి కొంచెం గ్రీన్ కలర్లో ఉంది చూడండి. నేను అందుకని ఇందాక చూపిస్తున్న గ్రీన్ కలర్ ఉపయోగించాను. కారణం ఇంత అగ్రికల్చర్ బాగా చేస్తారు అక్కడ, అక్కడ వ్యవసాయం ఉంటుంది. ఎందుకంటే పైన నదులు అక్కడ లేకపోయినా పైనుంచి నీళ్లు తెచ్చైనా మొత్తానికి పంటలు బాగా పండుతాయి. కాబట్టి పంటలు బాగా పండుతుంటే అర్థం ఏంటి? ఆ ప్రాంతంలో ఉన్న వాళ్ళకి అభివృద్ధి ఎక్కువ. పంటలు ఎక్కడైతే బాగా పండితే వాళ్ళు త్వరగా డెవలప్ అవుతారు. ఎవరైతే కొండల పైన ఉంటారో వాళ్ళకి ప్రోగ్రెస్ అంటే డెవలప్మెంట్ అంత ఎక్కువ ఉండదు, కొంచెం వెనుకబడి ఉంటారు. దాని అర్థం ఏంటి? ఇజ్రాయెల్ ప్రజలు కొంచెం వెనుకబడే ఉంటారు. ఓకే, ఆ తర్వాత great rift valley, యోర్దాన్ అనమాట. ఆ లాస్ట్లో ఆ కొండల ప్రాంతాల మధ్య నిలువు పట్టి ఉంది చూడండి. That's where most of the Israelites, పాత నిబంధన చరిత్ర అంతా కూడా అక్కడే జరిగింది. Yeah, now let's look at one scripture portion. లూకా సువార్త మనకు ఫెమిలియర్ స్క్రిప్చర్ పోర్షన్. అందుకు మరియా, ఇదిగో ప్రభు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అనెను. అంతట దూత ఆమె యొద్ద నుండి వెళ్ళెను. ఆ దినముల యందు మరియ లేచి యూదా ప్రదేశములోని కొండసీమలోనున్న ఒక ఊరికి త్వరగా వెళ్ళి జెకర్యా ఇంటిలో ప్రవేశించి ఎలిజబెత్కు వందనము చేసెను. యాక్చువల్లీ గబ్రియేలు దేవదూత మరియమ్మతో మాట్లాడినప్పుడు ఇది నజరేత్ అనే గ్రామంలో ఈ సంభాషణ. కానీ నజరేతు గ్రామంలో సంభాషణ జరిగిన తర్వాత మరియమ్మ ఎక్కడికి వెళ్ళిందంటే కొండసీమలోనున్న ఒక ఊరికి. ఇప్పుడు మీకు అర్థం అవ్వాలి కొండసీమ అంటే ఏంది, ఆ మధ్యలో ఆ పర్వతాలు, that's what. అంటే వాళ్ళు ఆ బైబిల్ రాసినప్పుడు ఆ పదాలకు చాలా బాగా ఉపయోగిస్తున్నారు వాళ్ళు. కొండసీమలో ఉన్న ప్రాంతానికి వెళ్ళిందంటే ఆ మధ్యలో ఉన్న నిలువు పట్టి ప్రాంతానికి వెళ్ళింది. యాక్చువల్గా అయితే ఎలిజబెత్ ఈ జకరా వీళ్ళు ఎయిన్ కరేమ్ అనేటువంటి ఒక విలేజ్, యెరూషలేంకి కొంచెం దగ్గరలోని విలేజ్ అంట అది. Of course I don't think we have that information anywhere in the Bible. బైబిల్లో ఇన్ఫర్మేషన్ ఉందని నేను అనుకోను. బట్ కొన్ని ఎక్స్ట్రా బిబ్లికల్ సోర్సెస్ చదువుతుంటే వాళ్ళకి రెండిళ్ళు ఉన్నాయంట. సమ్మర్లో ఒక చోటు ఉండేవాడు ఎలిజబెత్ జకరియా, వింటర్లో ఇంకొక ప్లేస్లో ఉండేవాళ్ళంట. ఇది జరిగింది సమ్మర్ టైంలో కాబట్టి ఎయిన్ కరేమ్ అనేటువంటి ఒక విలేజ్కి వెళ్ళి ఉండొచ్చు మరియమ్మ అని కొన్ని ఎక్స్ట్రా బిబ్లికల్ రిసోర్సెస్ చెప్తున్నాయి. But whatever it is, ఇక్కడ ఏంటంటే కొండసీమలో ఉన్న ఊరికి, ఆ పదాన్ని మీరు గమనించు. కొండసీమ అంటే it's hill region, that's what. Right. Yeah, one more scripture, యెషయా గ్రంథానికి పోదాం.
సముద్ర ప్రయాణం చేయవారులారా, సముద్రములోని సమస్తమా, ద్వీపములారా, ద్వీప నివాసులారా, యెహోవాకు కృతజ్ఞతం పాడుడి, భూదిగంతములను ఆయనను స్తుతించుడి. అరణ్యమును దాని పురములను కేదారు నివాస గ్రామములను బిగ్గరగా పాడవలెను. సెల నివాసులు సంతోషించుదురుగాక, పర్వతముల శిఖరముల నుండి వారు కేకలు వేదురుగాక. Let's see here, ఇక్కడ ఫస్ట్ పోర్షన్ ఇది. సముద్ర ప్రయాణం చేయవారులారా, సముద్రంలోని సమస్తమా, ద్వీపములారా, ద్వీప నివాస. ఈ పోర్షన్ దేన్ని సూచిస్తుందంటే ఆ ఫస్ట్ పట్టి ఆ ప్రాంతాల్లో ఉండేవాళ్ళు అనమాట. సముద్ర ప్రాంతంలో ఉన్నవారులారా, సముద్ర ద్వీపములారా. యాక్చువల్గా కొంచెం మీకు ముందుకు పోతే తర్వాత మ్యాప్లో చూస్తున్న సైప్రస్ అని ఒక దేశం ఉంటుంది, కిత్తీము అని, అది ద్వీపం అనమాట. కాబట్టి యెషయా రాసినప్పుడు first see he is addressing the people who are living in that first vertical band. ఆ మొదటి పట్టి నిలువు పట్టిలో ఉన్న వాళ్ళని అడ్రస్ చేస్తున్నాడు. ఆ తర్వాత చూస్తే రెండోది చూడండి, అరణ్యమును దాని పురములను. యాక్చువల్గా ఈ పర్వతాలు కానీ యోర్దాను అనేది యాక్చువల్గా ఒక అరణ్యం. అందుకని బాప్తిస్మిచ్చి యోహాను గురించి రాసేటప్పుడు యూదా అరణ్య ప్రాంతమందు, యోర్దాన్ అరణ్య ప్రాంతమందు అతను బాప్తిస్మ ఇస్తున్నాడు ఒక మాట ఉంటుంది ఒక చోట. యాక్చువల్గా అక్కడ టైగర్స్ ఎక్కువ ఉండేవంటే, ఇప్పుడైతే చాలా అంతరించిపోయినాయి కానీ నేను ఆ ఫోటోగ్రాఫ్స్ తేలేదు. పులులు విస్తారంగా ఉండేయంట ఆ రోజుల్లో ఆ యొక్క ప్రాంతంలో. Okay, right. కాబట్టి అరణ్యమును దాని పురములు అంటే ఆ మిడిల్ ప్లస్ ఆ యోర్దాన్ ఆ పట్టీలు, దాని గురించి అక్కడ ప్రవక్త అడ్రస్ చేస్తున్నాడు. ఆ తర్వాత మీరు చూస్తే కేదారు నివాస గ్రామములు. యాక్చువల్గా మీరు అక్కడి నుంచి కిందకు వస్తే, ఈ దక్షిణానికి ఈ కిందకు వస్తే మీకు అరేబియా ఉంటుంది, Arabian desert, the great Arabian desert ఉంటుంది. దాన్ని కొంతమంది సిరియన్ డెజర్ట్ అని కూడా అంటారు. ఈ కేదారు అనేటువంటిది అరేబియా దేశాన్ని సూచిస్తుంది ప్రియమైన మిత్రులారా. ఆ తర్వాత సెల నివాసులు, మీరు అరేబియా డెజర్ట్లో యాక్చువల్గా కొంతమంది most of the biblical scholars సెల అంటే ఏంటంటే అరేబియన్ డెజర్ట్లో ఇంకొంచెం ముందుకు పోతే మదీనాలో ఉన్నటువంటి ఒక కొండ, మదీనా ప్రాంతాన్ని సూచిస్తుంది. అందుకనే కొంతమంది ఇస్లామిక్ స్కాలర్స్ వాళ్ళు ఏం చేస్తారంటే ఈ వాక్యాన్ని తీసుకొని చూడండి ఇక్కడ సెల నివాసులు సంతోషిస్తారు, కేదారు గ్రాములు బిగ్గరగా పడాలి, దీని అర్థం ఏంది? ఎందుకంటే మహమ్మద్ ప్రవక్త సెల నుంచి వచ్చాడు. They take this verse and they try to show ఇదిగో ముస్లిం మహమ్మద్ ప్రవక్త గురించి ఇక్కడే ఉంది, బైబిల్లోనే ఉంది చూపిస్తుంటారు. But be careful. కానీ ఇది యాక్చువల్గా చెప్పేది యేసుక్రీస్తు ప్రభు గురించి, మీరు తర్వాత చదవండి. బట్ థింగ్ ఏంటంటే అక్కడ ఉన్నటువంటి ఆ ప్రాంతాలను వాక్యంలో ఎట్లా అడ్రస్ చేస్తున్నారు అనేది మీరు గమనించడం నా పాయింట్. నా పాయింట్ ఏంటంటే when they wrote the scripture, వాక్యాన్ని రాస్తూ ఉన్నప్పుడు it has direct relationship with the geographical area. అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క భౌగోళిక నైసర్గిక స్వరూపంతో డైరెక్ట్ రిలేషన్ ఉంది. సో దాన్ని మీరు కానీ కొంచెం గమనించగలిగితే చాలా మీనింగ్ఫుల్గా ఈ ప్రాఫిట్ ఏం అడ్రస్ చేస్తున్నాడు అన్నటువంటిది మనం గమనించవచ్చు. You understand? ఆ తర్వాత చూడండి, సో పాత నిబంధన చరిత్ర అంతా ఇక్కడ జరిగిందని చెప్పాను. ఇజ్రాయెల్ ఫిలిష్తీయులు యాక్చువల్గా ఆ ప్రాంతంలో ఉండేవాళ్ళు, ఫిలిష్తీయులు, రైట్. అంటే మొత్తం కాదు, ఆ పైకి పోతే ఫోనీషియన్స్ ఉంటారు. ఎందుకంటే ఆ పైన ఆ నిలువు పట్టిలో కొంచెం పైకి పోతే Phoenicians, they are part of Lebanese అనమాట. ఓకే, చూడండి ఇప్పుడు మీకు ఈ మ్యాప్ చూడండి. ఇవి అందుకని ఆ ఫస్ట్ నిలువు పట్టిలో చాలా గ్రీన్ కలర్ చూపించారు. దాని అర్థం ఏంటంటే it's more fertile land అనమాట, చాలా అగ్రికల్చర్ జరిగేది. ఆ మధ్యలో ఉన్నదంతా కొంచెం ఎల్లోగా కనిపిస్తుంది చూడండి, ఎందుకంటే అది రాకీ ఏరియా, రైట్. ఆ మూడోది వచ్చేసి great rift valley అనమాట, రైట్. అయితే అందుకని మీరు చూడండి, ఇప్పుడు సమూయేలు గ్రంథంలో ఒక మాట ఉంటుంది, మొదటి సమూయేలు 13:19-23లో. ఇది సౌలు రాజు అయినప్పుడు అప్పుడు ఫిలిష్తీయులకి వీళ్ళకి యుద్ధాలు వస్తాయి. యుద్ధం వచ్చినప్పుడు ఆ సమయంలో ఇది సౌలు అప్పుడే రాజు అవుతాడు. ఆ సమయంలో ఒక యుద్ధం వస్తే అప్పుడు జరిగిన సంఘటన చూడండి. కాబట్టి ఇజ్రాయేలులందరూ తమ నక్కులను, పారలను, గొడండ్రును, పోటకత్తులను పదును చేయించుకున్నట్టుకై ఫిలిష్తీయుల దగ్గరకు పోవలసి వచ్చెను. చూడండి, వీళ్ళు కత్తులు సానబట్టాలన్నా ఏం చేయాలన్నా వీళ్ళు ఫిలిష్తీయుల దగ్గరకు పోవాలి. ఎందుకు పోవాలి? మీరు చూడండి తర్వాత ఏమని ఉంటుందో. అయితే నక్కులను, పారలను, మూడు ముండ్లు గల కొంకులను, గొడ్రండ్రుకును, మునుకోల కర్రలు సరిచేయుటకును ఆకురాళ్ళు మాత్రము వారి యొద్ద ఉన్నాయి. వీళ్ళ దగ్గర ఇంకా ఆకురాళ్లే ఉన్నాయి. ఆకురాళ్ళు చూసే ఉంటారు, పల్లెటూరు నుంచి వచ్చిన బాగా తెలుసు. నేను చిన్నప్పుడు బాగా పల్లెటూరులో పెరిగాను కాబట్టి ఆకురాళ్ళు తెలుసు. నున్నటి రాయి ఉంటుంది, ఆకురాయినంత బాగా పదును పెడుతుంటారు. మనోళ్ళ దగ్గర ఆకురాళ్ళు ఉంది ఇజ్రాయేల్ దగ్గర. కానీ మీరు తర్వాత చూడండి, వాళ్ళందుకని వాళ్ళు ఫిలిష్తీయుల దగ్గరకు పోవాలి. ఆ తర్వాత చూడండి, కాబట్టి యుద్ధ దినమందు సౌలు నొద్దను యోనాతాను నొద్దను ఉన్న జనులలో ఒకని చేతిలోనైనను కత్తియే గాని ఈటె గాని లేకపోయెను. సౌలునకును అతని కుమారుడైన యోనాతానుకును మాత్రం అవి ఉన్నాయి. ఇద్దరికే ఉన్నాయి కత్తులు. కారణం ఇందాక ఒక మాట చెప్పాను, ఎక్కడైతే మోర్ ఫర్టైల్ ల్యాండ్ ఉంటుందో వాళ్ళకి అభివృద్ధి ఎక్కువ, కొండ ప్రాంతం నుండి అభివృద్ధి తక్కువ. You understand? దాని అర్థం ఏంటి? Philistines they were more advanced people. సౌలు కాలానికి చూడండి నా మాటలు కేర్ఫుల్, సౌలు కాలానికి ఫిలిష్తీయులు ఇనుమును బాగా వాడకంలో ఉండేది. మనోళ్ళ దగ్గర ఇంకా ఇనుము అనేది అంత వాడకంలో లేదు. You understand? కాబట్టి మన వాళ్ళు ఏంటంటే, అంటే మన వాళ్ళు అంటే ఇజ్రాయేల్ అనమాట. ఇజ్రాయేలు ఫిలిష్తీయుల దగ్గరికి వెళ్ళాల్సిన పరిస్థితి. నేను ఎందుకు దీన్ని అడ్రస్ చేస్తున్నాను? ఫిలిష్తీయులు they were more advanced at that point of time, సౌలు ఉన్నటువంటి. తర్వాత దావీదు కాలానికి పరిస్థితులు మారిపోయినాయి. That is a different issue. దావీదు కాలానికి పరిస్థితులు మారిపోయినాయి. You understand? సౌలు కాలానికి పరిస్థితులు ఏంటంటే ఫిలిస్టియన్స్ వర్ మోర్ అడ్వాన్స్డ్, ఎందుకంటే మంచి ఫర్టైల్ ల్యాండ్లో ఉన్నారు. అప్పటికి ఇనుము, ఆ లోహాన్ని వాడేటువంటి ఆ ఇనుము బాగా వాడుకలో ఉంది, వీళ్ళ దగ్గర లేదు. ఇంకా ఆకురాళ్ళు అంతా వెనుకబడి ఉన్నారు అనమాట. You understand? అంటే ఈ వచనం అన్నటువంటిది దీన్ని అర్థం చేసుకుంటే ఎందుకు వీళ్ళ దగ్గర లేవు, ఎందుకు అక్కడికి పోవాలంటే it has a direct relationship with the geographical region. ఆ భౌగోళిక ఆ ప్రాంతానికి ఉన్న రిలేషన్ మీరు అర్థం చేసుకోవాలి. ఎందుకు వీళ్ళు ఇంత అడ్వాన్స్డ్గా ఉన్నారు, ఎందుకు వీళ్ళు వెనుకబడి ఉన్నారు ఇజ్రాయేలు ఆ టైంకి.
కాబట్టి ఆ భౌగోళిక రీజియానికి వాళ్ళు they are more, I mean ఇది వచ్చేసి ఇన్సిడెంట్ అర్థం చేసుకోవాలంటే మీరు ఆ టోపోలాజికల్ ఇన్ఫర్మేషన్ అర్థం చేసుకోవాలి, రైట్?